Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజైతే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తున్నాం అనమాట. 7 to 8 days అయితే హాస్పిటల్లోనే ఉన్నాము. అసలు ఎప్పుడు ఇంటికి వెళ్దామా అనిపించింది. అసలు ఇంకా జైల్లో ఉన్నట్టే ఉందన్నమాట. అసలు బయట అసలు ఎండ కూడా చూడలేదు ఆ 7 డేస్ అయితే నేను. ఇంకా లాస్ట్కి అసలు ముందు చెప్పలేదన్నమాట. ఇంకా సడన్గా అప్పటికప్పుడు డిశ్చార్జ్ చెప్పారు. అది కూడా 7th day పంపిస్తారేమో అనుకున్నాం, కానీ 8th day అయితే పంపించారనమాట. సో ఇంకా సరే, ఇంక ఎప్పుడైనా సరే తప్పదు కదా, వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళాలి. ఇంకా అక్కడ మనకి గవర్నమెంట్ వాళ్ళు అది అంబులెన్స్ ప్రొవైడ్ చేస్తారు కదా, ఆ అంబులెన్స్లో అయితే పంపించారనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. 8th day అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఈ వీడియోలోనే మీకు పాప పుట్టిందా బాబు పుట్టాడా అని కూడా క్లారిటీ ఇచ్చేస్తానమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే ఇంటి దగ్గర పెద్దవాళ్ళు కూడా ఎవరు లేరు, దిష్టి తీయటానికి కూడా లేరనమాట. అంతకుముందు అయితే దిష్టి ఎవరైనా ఉంటే తీసేవాళ్ళు, ఇంకా నార్మల్గానే తీయలేదనమాట. ఇంకా తర్వాత బండి పక్కన నిలబడి మళ్ళీ ఫోటో దిగాలంటే ఇంకా అలా నుంచోని ఫోటో అయితే తీస్తున్నారు తనైతే. ఇంకా నా ఫస్ట్ డెలివరీయే నాకు చాలా పెద్ద కష్టంలాగా అనిపించింది. సెకండ్ది అంతగా అనిపించలేదనమాట. ఫస్ట్ డెలివరీ రికవర్ అవ్వడానికి నాకు నార్మల్గానే మెంటల్గా రికవర్ అవ్వడానికి ఫిజికల్గా మెంటల్గా 1 మంత్ పట్టింది. మీరు నమ్ముతారో లేదో కానీ నిజంగా చెప్పాలంటే ఇప్పుడైతే 7 డేస్కే నేను 6 to 7 డేస్కే నేను నార్మల్ అయిపోయాను అనమాట. అంత ఫాస్ట్గా రికవరీ ఉంది. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కొంచెం క్లారిటీగా చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఆ స్ట్రెస్ అవన్నీ కూడా మనకి ఉంటాయి కదా సి సెక్షన్ డెలివరీ అంటే, అవన్నీ కూడా మనం ఎలా ఉండాలి ఏంటి అనేది. నాకు సెకండ్ది అయితే చాలా అంటే ఆ ఫస్ట్ 2 డేసే కొంచెం ఇబ్బంది బాగా అనిపించింది. ఫస్ట్ డే బాగుందన్నమాట. తర్వాత ఇంకా నెక్స్ట్ డేనే అంటే పర్లేదు, హెల్త్ వైజ్గా అయితే అంత ఇబ్బందిగా అనిపించలేదన్నమాట. అసలు రిషి టైంలో అయితే అలా కాదు. మళ్ళీ బేబీని కూడా రిషిని అయితే 5 డేస్ అయితే బాక్స్లోనే ఉంచారు. ఇంకా నేను అసలు ఎంత స్ట్రెస్గా ఫీల్ అయ్యేదాన్నో, నేను ఒక్కదాన్నే ఉండి మిల్క్తో అంటే పాలు అవి పడతాయి కదా వాటితో, ఇంక ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ఇంకా ఇప్పుడైతే సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే బేబీ పుట్టిన దగ్గర నుంచి నా దగ్గరే ఉందన్నమాట. పుట్టినప్పటి నుంచి కూడా వెంటనే ఒక 1 అవర్కే, 1 అవర్ కూడా లేము, ఇంకా మమ్మల్ని రూమ్కి షిఫ్ట్ చేసిన వెంటనే ఇంకా పాలైతే కూడా పట్టించేసాము. పాలు పట్టించేసి ఇంకా తర్వాత నుంచి నా దగ్గరే ఉంది బేబీ కూడా. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఒక 2 డేస్ తర్వాత కొంచెం నార్మల్గా పిల్లలకి జాండీస్ లాగా వస్తుంది కదా, అది కామన్. థర్డ్ డే ఫోర్త్ day అలా లైట్గా కనిపిస్తుంది.
ఇంకా లైట్గా అలాగా కళ్ళు కూడా పచ్చగా అనిపించినవి. ఇంకా తర్వాత 2 డేస్కి అయితే అంతా తగ్గిపోయింది, బాగానే ఉందన్నమాట. ఇంకా అది కూడా ఏం లేదు. ఇంకా ఎవరు పుట్టారు, పాప పుట్టిందా బాబు పుట్టిందా అంటే పాపనే పుట్టింది ఫ్రెండ్స్. అంటే నేను కోరుకున్నట్టుగా పాపనే దేవుడైతే బ్లెస్ చేశాడు. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. మీ అందరు కూడా బాయ్, బేబీ బాయ్ అని చెప్పేసి చాలామంది చెప్పారు కామెంట్స్లో కానివ్వండి, ఎప్పుడైనా లైవ్లో చేసినప్పుడు అప్పుడు కూడా బాయ్ పుడతాడు మీకు అని చెప్పేసి చాలామంది చెప్పారు. నేను కూడా అసలు చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఎందుకు ఒక బాబు ఉన్నాడు కదా ఒక పాప అయితే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా మా ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత, మా ఊరు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చూసిన వాళ్ళందరూ కూడా అలానే మళ్ళీ బాబే పుడతాడు నీకు అని చాలామంది చెప్పారనమాట. కానీ అలా ఏం జరగలేదు, పాప అయితే పుట్టింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా, ఒక బాబు ఒక పాప అనమాట. అలానే ఉంటే బాగుంటుంది కదా, ఎవరు అంటే ఎవరు ఒకళ్ళు లేరు, అమ్మాయి లేకపోతే అమ్మాయి లేరని, అబ్బాయి లేకపోతే అబ్బాయి లేరని ఉంటుంది ఎవరికైనా. అవన్నీ కామన్ కదా. ఇప్పుడైతే ఒకళ్ళు వాళ్ళు ఒకళ్ళు వీళ్ళు ఉన్నందుకు చాలా హ్యాపీ అనమాట. నేనైతే పాపనే పుట్టాలని కోరుకున్నాను, దేవుడు అలానే బ్లెస్ చేశారు. Thank you అనమాట. అంటే దేవుడికి కృతజ్ఞతగా ఉండాలని చెప్పేసి చెప్తున్నాను. ఆపరేషన్ థియేటర్లోనే నాకు అంటే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు చాలాసేపు చెప్పలేదు, తర్వాత చెప్పారనమాట పాప పుట్టిందని చెప్పేసి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేనైతే. అంటే మనకి మత్తు ఇచ్చినా కానీ మనం కాన్షియస్లోనే ఉంటాం కాబట్టి. ఇది మా పెద్దమ్మ వాళ్ళు అనమాట, వీళ్ళు ముగ్గురు తోడుకోడళ్ళు అనమాట. వాళ్ళు నన్ను చూడటానికి వచ్చినప్పుడు తీసిన వీడియో క్లిప్ అది హాస్పిటల్లోదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ బేబీ అంటే రిషికి కూడా హెల్త్ బాగుండట్లేదు. ఫస్ట్ నా డెలివరీకి ముందు అప్పుడు అందరూ అలానే అనేవాళ్ళు, వాడికి తోడు పుడుతున్నాడు అందుకే అలా తగ్గిపోతున్నాడు, హెల్త్ కూడా బాగుండట్లేదని. ఇది క్రిస్మస్ రోజు తీసిన వీడియో. అసలు హెల్త్ చూడండి ఎలా ఉన్నాడో, వర్షం పడుతుంది కదా ఆ టైంలో అయితే, ఆ రోజు తీసిన వీడియో అనమాట. అస్సలు హెల్తీగా లేడనమాట. మళ్ళా మేము హాస్పిటల్కి నెక్స్ట్ డేనే 26 హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ఇంకా అసలు ఎలా ఉంటాడో ఏంటో, రిషిని వదిలేసి వెళ్ళాలి అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాను నేనైతే. కానీ మా నాన్న దగ్గర అయితే వాడు మంచిగానే ఉన్నాడు, ఇంకా బాగానే ఉన్నాడనమాట. ఆ 6 డేస్ 7 డేస్ మళ్ళీ హాస్పిటల్కి కూడా రాలేదు. వస్తే మళ్ళీ వెళ్తాడో లేడో, అసలు ఉంటాడో ఉండడో అని చెప్పేసి మేమే తీసుకురాలేదనమాట. వెళ్ళే ముందు రోజు చెప్దాంలే అనుకుంటే వీళ్ళు సడన్గా డిశ్చార్జ్ చెప్పారు. ఇంకా సడన్గానే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది హాస్పిటల్లో చూస్తున్నారు కదా, అన్నీ తినొచ్చు అనేసి చెప్తున్నారు. పప్పు, గుడ్డు ఇవన్నీ కూడా అన్నీ పెట్టాలి, అన్నీ తినాలి, ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ అన్నీ పెట్టాలి అని చెప్పేసి, ఇంకా బేబీకి ఎలా ఫీడ్ చేయాలి, ఎలా చేయాలి అనేసి అవి కూడా చెప్తున్నారనమాట.
ఇంకా డాక్టర్స్ అంటే అలానే చెప్తారు అన్నీ కూడా, కానీ మనం ఉండే పథ్యం అయితే మనం ఉండాలి కదా. ఇంక ఇది నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వీడియో అనమాట. ఇంకా ముందు వీడియోకి గెస్ట్ చేసి కామెంట్ చేయండి అంటే చాలామంది ఫీల్ అయినట్టున్నారు, చెప్పలేదు వీడియోలో అని చెప్పేసి. సారీ ఫ్రెండ్స్, కామెంట్స్ కూడా తక్కువే వచ్చాయి, అయినా పర్లేదు. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Okay friends, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు చాలామంది, సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.